నమస్తే. మనం ఇప్పుడు ఆలోచన నియమావళిలో సకారాత్మక ఆలోచనల యొక్క మహత్యం, అంటే మన పాజిటివ్ థాట్స్ యొక్క మహత్యం తెలుసుకుందాం. ఎల్లప్పుడూ సకారాత్మక ఆలోచనలే, అంటే ఎప్పుడూ పాజిటివ్ థాట్సే ఎందుకు చేయాలని ఎవరైనా ఆలోచించవచ్చు. అయితే మీరు ఎప్పుడూ పాజిటివ్ థాట్స్ చేయకపోయినా పర్వాలేదు, కానీ నకారాత్మక ఆలోచనలు అంటే నెగిటివ్ థాట్స్ కొనసాగించకుండా ఉంటే చాలు. మనం మంచి సకారాత్మక ఆలోచనలు కలిగినప్పుడు విశ్వంలో అన్ని పాజిటివ్ విషయాలనే గ్రహింపగలుగుతాం, according to law of attraction అన్నమాట. ఒకవేళ మనకి మన జీవితంలో బెస్ట్ వస్తువులు, మంచి స్నేహితులు, మంచి మార్క్స్, సక్సెస్ఫుల్ కెరియర్, మంచి స్వభావం యొక్క సంపద కావాలనుకుంటే మనం మన ఆలోచనలను సరైన దిశలో ఉంచి నిరంతరం సకారాత్మకంగానే ఆలోచించాలి. మరి సకారాత్మక ఆలోచనల ప్రభావం ఎలాంటిది అంటే, ప్రపంచంలో ఏదైనా ఒక వస్తువు వాస్తవ రూపంలోకి వచ్చే ముందు అది సోర్స్ ద్వారా ఆలోచనలలో నిర్మాణం అవుతుంది. ఈ ఆలోచన నియమావళి చాలా లోతైన అర్థం దాగి ఉంది. తరచుగా జనాలు చేసే తెలిసి తెలియని తనములో నకారాత్మక తప్పుడు విషయాలు చూసేటప్పుడు తమ అంతశ్చేతనలో అంటే సబ్కాన్షియస్ మైండ్లో తప్పు బీజాన్ని నాటుతారు. దీనితో వారి జీవితంలో దానిని పోలిన బోలెడన్ని నెగిటివ్ సంఘటనలు జరుగుతాయి. అంటే అలాంటి నెగిటివ్ సంఘటనల్ని ఆకర్షిస్తారు. అలాంటి సీరియల్స్ చూసేటప్పుడు వారు ఎలాంటి విషయాలు తమ జీవితంలో ఆహ్వానిస్తున్నామని వారు ఆ విషయం గురించి ఆలోచించలేకపోతారు. క్రైమ్ సీరియల్స్ చూసేటప్పుడు మనసు తర్వాత ఏం జరుగుతుందో అనే ఆలోచించి ఉద్రేకమవుతుంది మరియు నిరంతరంగా ఆ విషయం గురించి గంటల తరబడి ఆలోచిస్తూ ఉంటుంది. దీనితో తప్పుడు దిశలో మన సబ్కాన్షియస్ మనసు ప్రోగ్రామింగ్ జరుగుతూ ఉంటుంది. కండ్ల ద్వారా చూసేటప్పుడు ప్రతి దృశ్యం నిరంతరంగా మనిషి అంతశ్చేతన మనసులో బీజాన్ని నాటే పని చేస్తూ ఉంటుంది. దృశ్యాలు చూసేటప్పుడు ఒకవేళ వారు జాగ్రత్తగా ఉండకపోతే అటువంటి దృశ్యాలు వారి సబ్కాన్షియస్ మైండ్లో వ్యతిరేకాన్ని, భయాన్ని కలిగించే భావాన్ని ఉత్పన్నం చేయవచ్చు. మనిషి యొక్క అంతశ్చేతన మనసు నిజాయితీ గల ఒక సేవకుడు వంటి వాడని గుర్తుంచుకోండి. అది తప్పు, ఒప్పు, దృశ్యం మరియు ఊహల, కల్పన మధ్య తేడాను గుర్తించలేదు. మన సబ్కాన్షియస్ మైండ్ ప్రతి ఆలోచనను, భావాలను, దృశ్యాన్ని ఆదేశముగా భావించి దాన్ని నిజాయితీగా అమలుపరుస్తుంది. దాని ప్రతి దృశ్యము ఆహారం వంటిది. అందువల్ల మనం క్రైమ్ సీరియల్స్ చూడడం వెంటనే మానేస్తే మంచిది. దీనితో పాటు నకారాత్మకమైన ప్రోగ్రామింగ్ని తప్పించుకోవచ్చు, అంటే నెగిటివ్ ప్రోగ్రామింగ్ నుంచి మనం తప్పించుకోవచ్చు. కేవలం అంతేకాకుండా ఒకవేళ మీకు ఎల్లప్పుడూ దుఃఖాన్ని కలిగించే పాటలు వినడం ఇష్టమైనట్లయితే వాటిని వినడం మెల్లిమెల్లిగా తగ్గించుకోండి. ఎందుకంటే ఏ విషయాన్ని మీరు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తారో అవి ఏదో ఒక రూపంలో ఏదో ఒక రోజు మీ జీవితంలో సాకారం అవుతుంది.
దీనికి బదులుగా మంచిగా మీరు మీకు మీ ఖాళీ సమయాల్లో మంచి పుస్తకాలు, మహనీయుల ఆత్మకథలు చదవండి, లేదా మీ హాబీ గల విషయాలలో సమయాన్ని వెచ్చించండి. నకారాత్మకమైన పాటలు, న్యూస్ వినే బదులుగా మిమ్మల్ని ప్రేరేపించే లక్ష్యాన్ని గుర్తుకు తెచ్చుకునేటటువంటి పాటలు వినండి. ఎందుకంటే మీరు దేన్ని రిపీటెడ్గా వింటారో, చూస్తారో అదే మీ జీవితంలోకి వస్తుంది. దీనితో మీ విలువైన సమయం మిగులుతుంది మరియు మీ మనసులో పాజిటివ్ శక్తి ప్రేరేపించబడుతుంది. మరి నా ఆలోచనల్లో ఇంత శక్తి ఉన్నట్లయితే మరి నేను దేన్ని కోరుకుంటే అది పొందవచ్చు కదా అని మనిషి ఆలోచించవచ్చు. అయితే చాలాసార్లు ఇలా జరగకపోవచ్చు. అప్పుడు వారి మనసులో ఇది ఎందుకు జరగలేదు అనే ప్రశ్న ఉదయించవచ్చు. అయితే దీనికి ముఖ్య కారణం ఏమిటంటే మనిషి తాను కోరుకున్నది మరొకరి దివ్య యోజనకు విరుద్ధంగా ఉంటుంది. ఈ విషయాలను అర్థం చేసుకోకుండానే జనాలు ఫిర్యాదు చేస్తూ ఉంటారు. ఇలా ఆలోచనల మీద పనిచేసినప్పటికీ మా ప్రార్థనలు ఎందుకు పూర్తవ్వట్లేదు? ఇక్కడ గుర్తుంచుకోవలసిన ముఖ్య విషయం ఏమిటంటే నా ఆలోచనలు లేదా నా ప్రార్థనల ద్వారా మరొకరి దివ్య యోజనను, దివ్య యోజన అంటే వాళ్ళ జీవన ప్రణాళిక అన్నమాట, ఆటంకపరచకుండా ఉండాలి. ఎందుకంటే మరొక వ్యక్తి కూడా ఒక జీవించి ఉన్న చైతన్యమే, ఒక జీవించి ఉన్న మనిషియే. వారికి కూడా తమ తమ కోరికలు, ఆలోచనలు ఉంటాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా మరి పాజిటివ్ అండ్ నెగటివ్ ఆలోచనల యొక్క ప్రభావం మన జీవితాల్లో ఎలా ప్రభావితం చూపిస్తుంది అని. So keep on watching VIBHA meditation vibes. ఇది నేను ఆడియో ఎందుకు పెట్టానంటే వీడియో కన్నా ఇది ఆడియోలో వింటేనే బాగుంటుంది, అంటే దాని ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. మీరు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చొని ఇది వినండి. ఇది విని మీరు రిపీటెడ్గా వినడం వల్ల మన మన సెల్ఫ్ చెకింగ్ అంటూ జరుగుతుంది. Thank you. Please share and subscribe VIBHA meditation vibes.